అందరికీ భగినీ హస్త భోజన శుభాకాంక్షలు. సో ఈ ట్రెడిషన్ ఎవరైనా తెలిసి ఉండుంటే please comment and let me know. నాకు తెలిసింది ఏంటి అని అంటే, దివాళీ అయిన సెకండ్ డే రోజున ఎవరైనా అన్నదమ్ములు అక్క చెల్లి ఇంటికి వెళ్ళి ఎవరైతే భోజనం చేస్తారో వాళ్ళకి నిండు నూరేళ్ళు ఆయురారోగ్యాలను ఇస్తూ వాళ్ళకు వచ్చిన గండాలు తొలగిపోయి సంతోషంగా ఉంటారట. అసలు ఈ ట్రెడిషన్ ఎక్కడి నుంచి వచ్చింది అని తెలుసుకుంటే, ఒక టైంలో యమధర్మరాజు యముని ఇంటికి ఇలాగే దివాళీ అయిన సెకండ్ డే వెళ్ళారట. వెళ్ళినప్పుడు ఆయన యమున పెట్టిన మంచి భోజనం తిన్న తర్వాత ఆయన మైమరచిపోయి, చెల్లి నీకేం వరం కావాలి అని అడిగారట. అప్పుడు యమున అడిగిందంట, ఈ వరం నాకే కాదు, ఈ సృష్టిలో ఉన్న అన్నదమ్ములకి అక్క చెల్లెలందరికీ వర్తించాలి అని అడిగిందంట. అప్పుడు ఏమిటి అని అడగగా, ఈ దివాళీ అయిన సెకండ్ డే రోజున అన్నదమ్ములు ఏ అక్క చెల్లి ఇంటికి వెళ్ళి తమ చేతి వంట తిని మంచిగా భోజనం చేసుకొని వస్తారో వాళ్ళకి నిండు నూరేళ్ళు ఆయురారోగ్యాలను ఇస్తూ వాళ్ళకి ఎటువంటి గండాలు ఉన్నా తొలగిపోవాలి అని, అలాగే చెల్లికి కూడా నిండు నూరేళ్ళు సుమంగళిగా ఉంటూ భోగభాగ్యాలతో ఉంటూ సంతోషంగా ఉండాలి అని చెప్పి వరం అడిగిందంట. అప్పుడు యముడు మెచ్చి ఆహా అని చెప్పి వరాన్ని ప్రసాదించాడంట. ఎంత బాగుందో కదా ఈ ట్రెడిషన్, నాకైతే చాలా బాగా నచ్చింది. మీ అందరికీ నచ్చిందా? Please comment and let me know.